హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ప్రతిదానికి ముగింపు ఉంటుంది కదా, ఈ కింగ్డమ్ సేల్ కూడా మీకోసం ముగింపు అయితే తెచ్చేస్తున్నాము. సో మనమైతే చెప్తున్నాము ఈ కింగ్డమ్ సేల్ దసరా వరకు ఉంటుంది అని. సో దసరాకి స్పెషల్ గా ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ అయితే మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. సో మరి దసరా రోజు షాప్ ఓపెన్ ఉంటుందా అన్న కన్ఫ్యూజన్ వద్దు, దసరా రోజు కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. సిటీ మార్కెట్, ఇది గుంటూరులో ఉంటుందండి. షాపు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు రాబోతున్న అప్డేట్. సో మరి దసరా రోజు షాప్ ఓపెన్ లో ఉంటుంది, ఆఫర్ కూడా మీరు దసరా రోజు స్పెషల్ గా ఉంటుంది అంటున్నారు. ఒకవేళ దసరా తర్వాత వస్తే ఆఫర్ ఉంటుందా ఉండదా? సో మళ్ళీ చెప్తున్నాను, నేను చూపించే స్టాక్ కనుక ఉంటే ఖచ్చితంగా ఇస్తాను మీకు ఆఫర్ ప్రైస్ లో. దసరా తర్వాత కూడా ఈ స్టాక్ కనుక అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తాను. సో ఈ రోజు అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ రోజు సూపర్ కలెక్షన్ అయితే మీ ముందుకు లో బడ్జెట్ లో టాప్స్ సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో ఆ వీడియో ఇచ్చేస్తాను. అట్లాగే శారీస్ లో ఈ దసరాకి న్యూ అరైవల్ కొత్తగా ఐటమ్ అయితే వచ్చేసింది. అవి కూడా వచ్చిన సూపర్ స్టాక్ లో నుంచి సూపర్ స్పెషల్ ఐటమ్ అయితే ఒకటి ఓపెన్ చేసేస్తున్నాను. ఇది మామూలు స్పెషల్ కాదు, సూపర్ షాకింగ్ ప్రైస్ అన్నమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఈ స్పెషల్ ఆఫర్ లో ఒక సూపర్ ఆఫర్లు అయితే మీకైతే ఇచ్చేస్తాను. సో చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా చూడండి, కంప్లీట్ గా కలంకారీ స్పెషల్ డిజైన్ అన్నమాట. సో ఇది కోలాటం స్టైల్ అంటారు, తోలుబొమ్మల స్టైల్. అంతేకాదు దీంట్లో ఒక స్పెషల్ చూడండి, సాటిన్ బార్డర్. ఈ ప్రైస్ లో సాటిన్ బార్డర్ మీకు 100% ఎక్కడా దొరకదు. సూపర్ ఐటమ్ అనమాట. చూడండి, శారీ మొత్తం కూడా కంటిన్యూగా స్పెషల్ సిల్వర్ లైన్స్ వస్తాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, చాలా మంది అనుకుంటారు మరి ఫెస్టివల్ అయిపోతుంది కదా, ఫెస్టివల్ తర్వాత మళ్ళీ సేల్ ఎలా ఉంటుందో ఏంటో. అసలు ఫెస్టివల్ తో సంబంధం ఏంటండి, 365 డేస్ రీజనబుల్ ధరలో అమ్మే వాళ్ళకి ప్రతి రోజు కూడా మంచిగా బిజినెస్ జరిగింది. సో చూడండి, ఇప్పుడు మీకోసం special blouse, contrast special blouse. So ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ కూడా తెచ్చేస్తున్నాను. దీంట్లో వచ్చేసరికి 8 రంగుల మ్యాచింగ్, అద్భుతమైన 8 రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్. ఎంత? ఆరే, జస్ట్ 6 రంగుల మ్యాచింగ్, చాలా చిన్న సెట్, 6 రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, స్పెషల్ ఆఫర్ ప్రైస్ సాటిన్ బార్డర్తో జస్ట్ 215 రూపాయలు మాత్రమే. ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే. వీటిలో చాలా రకాల వెరైటీస్ డిజైన్స్ అయితే మీకోసం అందుబాటులో తీసుకొచ్చేసాను. ఈ కింగ్డమ్ సేల్లో మీకోసం స్పెషల్ ఆఫర్లో స్పెషల్ వెరైటీస్లో చాలా మోడల్స్ అయితే తీసుకొచ్చేసాను. జస్ట్ 215 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఏం వెరైటీ రాబోతుంది? సో ఈ రోజు ఫెస్టివల్ సందర్భంగా ఎక్కువ వెరైటీస్ అయితే నేను మీకైతే చూపించట్లేదు. మాక్సిమం వీలైనంత వరకు షార్ట్ వీడియో అనేది నేను ప్లాన్ చేశాను. నెక్స్ట్ నుంచి మీకు చాలా రకాల క్యాటలాగ్స్ వెరైటీస్ వచ్చినాయి. నెక్స్ట్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ మీకు రివీల్ చేస్తాను. ఈ రోజు మాత్రం ఒక 2-3 స్పెషల్ ఐటమ్స్ తో మీ ముందుకు వస్తున్నా. నెక్స్ట్ టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోతాం.
సో ఈ ధర్మవరం స్పెషల్ ఐటము కావాలి అంటే ఖచ్చితంగా మీరు పెట్టాలి ప్రైస్ 700, 800. సో చూడండి, ఈ రోజు మీకు ధర్మవరం స్పెషల్ ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. బార్డర్ చూసారా ఎంత హెవీ బార్డర్ వస్తుందో, మొత్తం కూడా హెవీ బిగ్ బార్డర్. నెక్స్ట్ అలాగే పళ్ళు పార్ట్ చూడండి, ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా ఎక్కడ ఇంచు కూడా గ్యాప్ ఉండదు. ఇదిగోండి శారీ ఎండింగ్, ఇదిగోండి శారీ ఎండింగ్ లాస్ట్ వరకు ఫుల్ డిజైన్ ఉంటుంది. చూడండి, లాస్ట్ వరకు ఫుల్ డిజైన్ ఉంటుంది. సో ఇట్లాంటి స్పెషల్ శారీస్ సో మార్కెట్ ప్రైస్ తో కంపేర్ చేస్తే మీరు కంపేర్ చేయండి, చేసి నాకే మన దగ్గర కొనండి. సో చూడండి, దీంట్లో డిజైన్స్ ఎలా వస్తాయి, మోడల్స్ ఎలా వస్తాయి, అసలు మీకు ఈ ఫెస్టివల్ సేల్లో ఏం ప్రైస్ లో దొరుకుతుంది మొత్తం కూడా ఈరోజు క్లియర్ గా చెప్తాను మీకు చూడండి. సో అంతేకాకుండా దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది. ఈ రోజు ఈ దసరా కింగ్డమ్ సేల్ నుంచి ఒక స్పెషల్ ఆఫర్లో ఇస్తా చూడండి. దీంట్లో వచ్చేసరికి మీనా వర్క్ కూడా ఉంది. మీనా వర్క్ అంటే ఏంటి అంటే ఫ్లవర్ లో మధ్యలో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, దాన్ని మీనా వర్క్ అంటారు. సో దీంట్లో మీనా ఉంది, ఇలా ఫుల్ హెవీ జాలర్ ఉంది. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను. సో ఒక పార్సిల్లో ఒక బండిల్లో వచ్చేసరికి వీటిల్లో చాలా రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. సో మొత్తం కూడా special special designs, special special colours, మొత్తం కూడా ఒక సెట్ లో 10 వస్తాయండి. 10 కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈరోజు సూపర్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఇచ్చేస్తాను. సో చూడండి, మొత్తం మిక్సింగ్ అనమాట చూడండి. సో ఇది మీకు తెలుసు కదా, కుప్పడం అని చెప్పి అమ్ముతున్నారు మార్కెట్ ప్రైస్ 900, 1000. ఇది కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. సో వీటిలో అన్ని మిక్సింగ్ వస్తాయి అనమాట. మళ్ళీ మాకు ఈ డిజైన్ చూపించారు, ఈ డిజైన్ లో పార్సిల్ రాలేదు అట్లా అనొద్దు. దీంట్లో మొత్తం డిజైన్స్ మిక్సింగ్ ఉంటాయి చూడండి. నెక్స్ట్ వావ్, అసలు ఈ పర్టికులర్ గా ఇట్లాంటి ఫ్యాన్సీ కలర్స్కి అయితే ఫుల్ డిమాండ్ ఉందండి. ప్యూర్ హెవీలో కంచిపట్టులో 30-40 థౌసండ్లో మొత్తం పేస్టల్ కలర్సే డిమాండ్ ఉంది. సో ఈ రోజు చూసారా Meena special, Meena special design special అనమాట. మీనా స్పెషల్ బార్డర్ చూడండి, చాలా స్పెషల్. ఇట్లా ఒక పార్సిల్లో ఇట్లా అన్ని మిక్సింగ్ మిక్సింగ్ డిజైన్లు వస్తాయి. సో పార్సిల్ అంటే మరి 50 రంగులు ఉంటాయి, మరి 50 రంగులు, 50 డిజైన్స్, 50 రంగులు ఉంటాయి. అన్ని తీసుకోవాలంటే సో కొంచెం చిన్న వ్యాపారస్తులు ఉంటారు. సో వాళ్ళ దృష్టిలో కూడా పెట్టుకొని ఈ రోజు నేను మీకోసం స్పెషల్గా ప్లాన్ చేశా. ఈ రోజు స్పెషల్ వీడియో చూసారు కదా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 వచ్చినాయి అనమాట. సో ఈ రోజు ఈ కింగ్డమ్ సేల్లో మీకు స్పెషల్ ఆఫర్ కింద అయితే ఇచ్చేస్తున్నాను. మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి, 10 చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు సూపర్ ప్రైస్ జస్ట్ 479 రూపీస్ మాత్రమే, 479 రూపాయలు మాత్రమే. ఈ 10 చీరలు మీకు ఏమొస్తాయి చూడండి, మీనా డిజైన్స్ వస్తాయి. ఈ 10 చీరల్లో మీనా డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది. సో అంతేకాకుండా ఈ డిజైన్ కూడా ఉండొచ్చు, ఎక్కువ స్టాక్ ఉంటే ఇవి కూడా కలిపేస్తాను. జస్ట్ 479 రూపాయలు మాత్రమే. లేదన్నా మాకు 10 చీరలు వద్దు, మాకు ఒక 5 చీరలు కావాలి అనుకుంటే సో అట్లా కూడా తీసుకోండి. ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తాను. ఓకే, సారీ, 10 చీరలు తీసుకుంటే మీకు ఈరోజు మీకు పడుతుంది 459.
10 చీరలు తీసుకుంటే 459. 10 చీరలు వద్దు, ఒక 6 చీరలు కావాలి అనుకుంటే 479. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. కొంచెం ప్రైస్ కన్ఫ్యూజ్ అయింది, నేను మళ్ళీ చెప్తున్నానండి. ఒక సెట్లో 12 చీరలు వస్తాయి. 12 తీసుకోండి, 10 తీసుకోండి, 459 పడుతుంది. ఈ రోజు స్పెషల్ కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం. లేదన్నా మాకు ఒక 6 చాలు, 5 చాలు అనుకుంటే 479 పడుతుంది. ఓకే, క్లియర్గా ఉంది కదా? సో ఓకేనా? నెక్స్ట్ మరొక సూపర్ ఆటోం బాంబ్ ఐటమ్ రెడీగా ఉంది. ఇట్లా ఇప్పటి వరకు ఎక్కడ రాని, ఎవరు ఇవ్వని ఒక ప్రైస్. సో ఆఫర్ అని చెప్పి పాత స్టాక్ కొనుక్కుంటారు, కొత్త స్టాక్ మీద ఆఫర్ ఇచ్చే మన Surat Bombay discount స్టోర్కి వస్తారు. అది మీ సెలక్షన్, అది మీ చాయిస్. కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీ ముందుకు తెచ్చేసాను. చూడండి, మార్కెట్లో ఎక్కడా లేని ఒక స్పెషల్ క్వాలిటీ ఐటమ్. చూడండి, కొన్ని రకాల వందల రకాల వీడియోస్ మీరు చూస్తుంటారు, ఫాలో అవుతూ ఉంటారు, లైకులు కొడుతుంటారు, షాపు విజిట్ చేస్తుంటారు. కానీ ఎక్కడ మన కోసం కొత్త స్టాక్ వెరైటీ ఉంది అన్నదే గమనించుకోవాలి. ఎక్కడ కనుక స్టాక్ తీసుకెళ్తే తొందరగా మనకు సేల్ అయిపోతుంది అన్నదే చూసుకోవాలి. ఇది పళ్ళు పార్ట్ సరే, మొత్తం మ్యాంగోస్ వస్తాయి అనమాట. మొత్తం కంటిన్యూగా మొత్తం జరీ మ్యాంగోస్, ఒరిజినల్ ఐటమ్ అనమాట. సో చూడండి, మ్యాంగో జార్జెట్స్ అంటారు వీటిని. ఐటమ్ వచ్చేసరికి సూపర్ గా ఉంటుంది. సో అంతేకాకుండా దీని బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా చూపిస్తా. కలర్ మ్యాచింగ్ చూస్తే మాత్రం కిరాక్ అయిపోతారండి. చూడండి బ్లౌజ్, స్పెషల్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. సో మంచి స్పెషల్ కిరాక్ ఐటమ్ అనమాట. కలర్స్ మ్యాచింగ్ చూస్తే మాత్రం కిరాకు అయిపోతారు అంతే ఇక. సో చూడండి, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఎన్ని ఉన్నాయో కూడా ఈరోజు మీకు చూపిస్తున్నాను. మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్, చాలా హెవీ రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ చూడండి, మొత్తం కూడా చూసారా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్. 1, 2, 3, 4, 8, 8 రంగుల మ్యాచింగ్. ఈరోజు మీకు సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇచ్చేస్తా కింగ్డమ్ సేల్ నుంచి. కింగ్డమ్ సేల్ అంటే ఎట్లా ఉంటుంది చెప్పాక, అధిక ధరల నుండి విముక్తి పొందండి, కొత్త వ్యాపారానికి స్వాగతం పలకండి. కింగ్డమ్ సేల్లో మీరు ఏది కొన్నా కూడా the best price దొరుకుతుంది. మీరు ఇంట్లో కావచ్చు, మీరు షాపులో కావచ్చు, మీరు ఎక్కడ వ్యాపారం చేస్తే అక్కడ మీరు కింగ్ అయిపోతారనమాట ఈ కింగ్డమ్ సేల్లో కనుక సరుకు కొంటే. సో మరి ఇంతకీ ఇది ఏం ధరలో దొరుకుతుంది? సెట్ టు సెట్ అంటే 8 రంగుల మ్యాచింగ్ చూసారా, 8 రంగుల మ్యాచింగ్. బ్లౌజ్ కూడా చూపించాను, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇట్లా మొత్తం సెట్ టు సెట్ తీసుకోండి. ఈరోజు special offer price just 559 rupees మాత్రమే. మీరు విన్నారు కదా, మొత్తం సెట్ టు సెట్ తీసుకుంటే 559 రూపాయలు మాత్రమే. లేదు 8 వద్దు, ఒక 4 చాలు, 5 చాలు, పర్వాలేదు తీసుకోండి, 579 రూపీస్ మాత్రమే. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాను. సెట్ టు సెట్ తీసుకుంటే 559 రూపాయలు మాత్రమే. లేదన్నా సెట్ టు సెట్ వద్దు, ఒక 4 ట్రై చేస్తాం, ఆ తర్వాత తీసుకుంటా అంటే అది కూడా మీ చాయిస్ వదిలేస్తున్నా, 579 రూపీస్ మాత్రమే. ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ గా ఇస్తున్న స్పెషల్ ఆఫర్. ఓకేనా? చూసాను. అట్లాగే మీకు ఈరోజు ఏం చెప్పాను, సింపుల్ గా ఏమన్నా బడ్జెట్, చిన్న బడ్జెట్ లో వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే, అట్లాగే టాప్ సెక్షన్ కొత్తగా మీరు వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం టాప్ సెక్షన్ లో ఈ రోజు అద్దరిపోయే ఒక స్పెషల్ వీడియో మీ ముందుకు తెచ్చేస్తున్నాను. సో లో బడ్జెట్ లో XL, double XL, triple XL super item రెడీగా ఉంది. సో ఆ ఐటమ్ ఏంటో, ఆ వెరైటీ ఏంటో మనం టాప్ సెక్షన్ లోకి వెళ్ళి ఓ లుక్ వేసాం.
ప్రైస్ లో XL, double XL, triple XL మూడు సైజుల్లో daily wear item, chance rate అన్నమాట. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ సైజు, క్వాలిటీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసరికి మనకి ఎక్సెల్ సైజులో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. గ్యారా కూడా పెద్ద గ్యారా వస్తుంది. క్వాలిటీ కూడా రేయాన్ క్వాలిటీ. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మనకి పైన కూడా బటన్ అనేది వస్తుంది. చూసరికి మనకి ప్రతి దాంట్లో కూడా ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఫోర్ కలర్స్ వస్తాయి డిజైన్కి వచ్చి. ఇందులో వచ్చేసరికి ఈ డిజైన్ లో ఫోర్ కలర్స్. ఇందులో వచ్చేసరికి మనకి ఎక్సెల్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ ఉన్నాయి, త్రిబుల్ ఎక్సెల్ ఉన్నాయి. ఏ కంటే అవి ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వచ్చేసరికి కూడా మనకి లో ప్రైస్ లో ఈ కింగ్డమ్ సేల్ లో మనం ఇచ్చే దసరా ఫెస్టివల్ సేల్ లో ఆఫర్ ప్రైస్ ఇస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. ఆఫర్ ప్రైస్ కూడా చెప్తాను. ఈ డిజైన్ లో కూడా ఫోర్ కలర్స్. ఈ ఐటమ్ మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఈ సేల్ లో మనకు కేవలం 120, 120లో అంబరిల్లా విత్ పెద్ద గ్యారా, 3/4 హ్యాండ్స్. డిజైన్స్ చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే చాలా మోడల్స్, చాలా డిజైన్స్ చూసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ చూపిస్తున్న డిజైన్ ఏమైనా ఇస్తే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇందులోనే నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. అందరూ కూడా రెండు మూడు డిజైన్స్ చూపిస్తాను. మనకు వచ్చేసరికి ఎక్స్ఎల్ వచ్చేసరికి 120 రూపాయలు మాత్రమే పడుతుంది. ఓకేనా? డబుల్ ఎక్స్ఎల్ చూద్దాం. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మనకి సైజు కూడా పెద్ద సైజ్ వస్తుంది, బాగుంటుంది. Same as 3/4 hands వస్తుంది, గ్యారా వస్తుంది. చాలా డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. లీఫ్ డిజైన్ ఇచ్చాడు, మల్టీ కలర్ షేడ్ వేసాడు. టాప్ అంతా కూడా చాలా సూపర్ గా ఉంది. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇందులోనే ఇంకో డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇందులో వచ్చేసరికి చాలా ఉన్నాయి డిజైన్స్. మీరు మాక్సిమం షాప్ విజిట్ చేస్తే డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఒకవేళ ఇవే కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో ఇది ఒక డిజైన్. ఇందులో కూడా four colour chart. Double XL size వచ్చేసరికి మనకి 130, 129 రూపాయల్లో మనకి 3/4 hands umbrella long frock ఇచ్చేస్తున్నాం. 129 రూపాయలు వచ్చేసింది. ఇందులోనే మనకి బిగ్ సైజ్ త్రిబుల్ ఎక్స్ఎల్ ఒకటి శాంపిల్ ఒకటి చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది వచ్చేసరికి మనకి triple XL size, 3/4 గేరా బాగుంటుంది, లెంత్ వస్తుంది, హైట్, విత్ అన్ని వస్తాయి. చూసుకోండి, సైజ్ చూసుకోండి, చాలా ఫ్రీ సైజ్ వస్తుంది. 3XL size, 3/4 hands with button వస్తుంది. టాప్ పైన కూడా మనకి గేరా పెద్దగా ఉంటుంది. ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. లేదన్నా చూసి వేసేయండి. ఒక ర్యాండమ్ గా ఒక 10 డిజైన్స్, ఒక నాలుగు కట్టలు, ఐదు కట్టలు సరిపోతాయి అనుకుంటే కనుక ర్యాండమ్ గా మంచి డిజైన్ చూసి మనమే సెలెక్ట్ చేస్తాము. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ లో ఆఫర్ ప్రైస్ లో వచ్చేసరికి దసరా సేల్ లో మనం ఇచ్చేది 155 రూపాయల్లో 3/4 hands 3XL size లో ఇచ్చేస్తున్నాం. ఓకేనా? కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం ఎక్సెల్ లోనే కొంచెం మోడల్స్ డిఫరెంట్ గా, అంటే ఇందాక మనం 150 బిలో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి మనకు 200 నుంచి 250 బిలో ఒక 2-3 ఐటమ్స్ శాంపిల్ చూపిస్తాను. షాప్ విజిట్ చేస్తే మీరు చాలా మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు నిదానంగా. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ప్యూర్ డబల్ రేయన్ క్లాత్ వస్తుంది, ప్యూర్ థ్రెడ్ వర్క్, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి చూడండి item. 3/4 hands, thread work. మనకు వచ్చేసరికి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వేసుకోవచ్చు. ఎవరైనా కూడా మనకు థ్రెడ్ ఇస్తారు, ఎల్ వాళ్ళు వేసుకున్న థ్రెడ్ కట్టేసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి మన కలర్ చార్ట్ సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ ఈ డిజైన్ లో ఫోర్ కలర్ చార్ట్. ఇందులోనే 2-3 డిజైన్స్ ఉన్నాయి. మీకు ఆ డిజైన్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఆఫర్ ప్రైస్ లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఓన్లీ 239 రూపాయల్లో 3/4 double rayon cloth, pure thread work. Pure అంటే ప్యూర్ వస్తుంది ఐటమ్, చాలా light weight, pure rayon fabric వస్తుంది. ఇందులో ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. నచ్చిన డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ షాప్ విజిట్ చేసి ఇందులోనే ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయి ఈ ప్రైస్ లో. మీకు శాంపిల్ వైజ్ ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూస్తున్నా. ఇదిగోండి.
ఇంకా స్పెషల్ ఏంటంటే లైనింగ్ కూడా వస్తుంది.
ఇందులో వచ్చేసరికి మనకి లైనింగ్ కూడా వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. 3/4 hands, pure double rayon thread work వస్తుంది. గ్యారా కూడా పెద్ద గ్యారా వస్తుంది. ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది ఈ డిజైన్ లో కూడా. ఈ దసరా ఆఫర్ సేల్ లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ 239లో ఈ ఐటమ్ అనేది మనం గ్రాబ్ చేసేసుకోవచ్చు. మీరు త్వరగా తెస్తే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఏమంటే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయేది మన దగ్గర కార్డ్ సెట్స్ తెలుసు కదా మీకు, 185, 190, 200 బిలో కూడా ఉన్నాయి. కానీ కొంచెం మనకు వచ్చిన కస్టమర్ లేదంటే కొంచెం రేంజ్ అయినా పర్లేదన్న ప్యూర్ క్వాలిటీ కావాలి, డిఫరెంట్గా ఉండాలని అడిగారు. వాళ్ళ కోసం తెప్పించిన స్టాక్, ఈ స్టాక్ అంతా కూడా అది ఒకసారి చూసుకోండి. అందులో మీకు ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, చిన్న బూటీస్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఐటమ్ చూడండి. ప్యూర్ కాటన్, దగ్గరికి వస్తే కనుక క్వాలిటీ అర్థమైపోయింది. ప్యూర్ కాటన్ వస్తుంది. సరిగ్గా మనకి ఫాయిల్ ప్రింట్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చి మనకి పై top with button with collar వస్తుంది చూడండి. With button with collar, pure cotton, light weight అనమాట. ఇది సరిగ్గా మనకి ప్యాంట్ పార్ట్. ఇందులో సరిగ్గా మనకి కాంబో ప్యాక్ అవైలబుల్ లో ఉంది ప్రజెంట్ అయితే కనుక. చూసారు, గేర చాలా పెద్దది వస్తుంది. ప్యాంట్ ప్యూర్ కార్డ్ సెట్ అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి M, L, XL, double XL four combo chart వస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కాదు, నేను శాంపిల్ ఒక ఫోర్ డిజైన్స్ చూపిస్తాను. డిజైన్ కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు, ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది, సన్న డిజైన్. ఇది వచ్చేసరికి మనకి size double XL size, free size. చూసారా, కాంబో ప్యాక్ లో మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజులు అవైలబిలిటీ ఉంటాయి. ఇదిగోండి ప్యాంట్, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ అనమాట. ఇది ఒక డిజైన్, ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది design. Floral design, pure linen, pure cotton అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్యాంట్ పార్ట్. ఇది ఒక డిజైన్. మీకు డిజైన్ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ కనిపిస్తుందా, దానికి వాట్సాప్ చేసేసేయండి. ఇందులోనే మీకు వచ్చే డిజైన్స్ చాలా ఉన్నాయి. నేను శాంపిల్ ఒక 2-3 చూపించాను అంతే. ఇది ఒక డిజైన్, ఆనియన్ కలర్ లో ప్యూర్ కాటన్.
ఇది వచ్చేసరికి మనం ఈ దసరా సేల్ లో మనం ఇచ్చేస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 335 రూపాయలు ఇచ్చేస్తున్నాం మనం ఈ co-ord set pure cotton with collar అన్నమాట. చూసుకోండి, మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే షాప్ విజిట్ చేయండి. చాలా డిజైన్స్, చాలా మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. 335లో ఈ pure co-ord sets cotton item అనేది వచ్చేస్తుంది. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ 3 పీస్ సెట్ లో ఆల్రెడీ మనం ఐటమ్ అమ్మాము, ఫుల్ సేల్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయింది. శాంపిల్ వైజ్ ఒక రెండు సెట్లు చూపిస్తా చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్ ఇది. మనకి వచ్చేసరికి 3 పీస్ సెట్ వస్తుంది. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది ఐటమ్ ఇది. మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది. పైన వచ్చేసరికి మనకి chest part, 3/4 hands, pure thread work అనమాట. సూపర్ అంటే సూపర్, లైట్ వెయిట్. సరే మనకి ప్యాంట్ పార్ట్, ఇది మనకి డిజిటల్ ఆర్గంజా చున్నీ వస్తుంది. లాస్ట్ టైం చూసాం ఇది ఫ్లోరల్, చాలా పెద్ద చున్నీ వస్తుంది. నా చేయి చాలట్లేదు, ఇట్లా చేస్తా ఇట్లా చూసుకోండి. సరే మనకి చున్నీ పార్ట్ ప్యూర్ డిజిటల్ వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ ఉంది. 4 కలర్ చార్ట్ కూడా చూపిస్తా ఒక్కసారి చూడండి. 4 కలర్ చాలా బాగుంటుంది colour chart. Light colour, dark maroon, different colour, 4 4 colours వస్తాయి. ఇది వచ్చేసరికి మనం ఈ ఆఫర్ ప్రైస్ లో మనం ఇస్తుంది 420 రూపాయలు మాత్రమే. 420లో మనకి 3 piece set with thread work, 3/4 hands, digital organza chunni అనమాట. ఇందులోనే ఇంకో డిజైన్ శాంపిల్ చూపిస్తుంది. చాలా ఉన్నాయి డిజైన్స్, మీరు శాంపిల్ మీద అన్ని చూపించలేం కాబట్టి వీడియో లాంగ్ అయిపోయింది కాబట్టి. 3/4 హ్యాండ్స్, మొత్తం నెక్ పార్ట్ అంతా వర్క్, మళ్ళీ బార్డర్ వర్క్ వస్తుంది. వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసరికి సేమ్ మ్యాచ్ డిజిటల్ ఆర్గంజా చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదిగో ఇందులో కనుక మీకు ఏదైనా డిజైన్ వస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. లేదన్నా ఇంకా డిజైన్స్ మోడల్స్ చూద్దాం అనుకుంటే వెంటనే షాప్ విజిట్ చేసేయండి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, గుంటూరులో వచ్చేసరికి మనకు Surat Bombay store ఒకటే ఉందండి, మనకి ఎక్కడా బ్రాంచీలు లేవు. ఇది వచ్చేసరికి మన కాకాని రోడ్ అంటారు, వాసవి కాంప్లెక్స్ అని ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అంటారు. సిటీ మార్కెట్ లో 101 నుంచి 104 దాకా మన వరుసగా మన షాపులు ఉంటాయి. ఇంకా ఏదైనా అడ్రస్ కన్ఫ్యూజన్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న హెల్ప్ లైన్ నెంబర్ ఫోన్ చేసి ఒకసారి కనుక్కోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది. ఐటమ్ నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ 3 పీస్ సెట్ లో ఇందాక మనం 420లో చూసాం కదా, ఇప్పుడు ఇంకా లో ప్రైస్ లో అంటే 270 270లో ఒక ఐటమ్ ఉంది, 290లో కూడా ఒక ఐటమ్ ఉంది. మీకు 270 ఐటమ్ ఫస్ట్ చూపిస్తాను. 3 పీస్ సెట్ లో ప్యాంటు, టాప్, చున్నీ హైలైట్ వస్తుంది. ఇది నెట్టెడ్ చున్నీ, వైట్ చున్నీ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. ఒకసారి ఓపెన్ పార్ట్ చూపిస్తాను. ఇసరికి మనకి టాప్ రయాన్ టాప్ వస్తుంది, 3/4 హ్యాండ్స్, సెంటర్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇందులో 4 కలర్ చార్ట్ ఉంటుంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఇది వచ్చేసరికి చున్నీ పార్ట్, చున్నీ చాలా యూనిక్ గా ఉంటుంది. ఇదిగోండి ఒకసారి చున్నీ చూడండి, మొత్తం జాల్ వర్క్ అంటారు. నెట్టెడ్ మీద మనకి ప్యూర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి చున్నీ పార్ట్ అంతా చివరి దాకా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనం ఈ దసరా సేల్ లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ 269, 269లో three piece set, pant, top with netted worked చున్నీ వచ్చేసింది. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఈ డిజైన్ కానీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకో డిజైన్ లైట్ చార్ట్ కూడా ఉంటుంది. లైట్ చార్ట్ కూడా ఒకసారి చూపిస్తారు. ఇది కూడా ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇది డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అన్ని అందులోనే. చాలా అంటే చాలా, ఎన్ని గంటని క్రాప్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మనకు ఒకసారి ప్యాంట్ వస్తుంది, చున్నీ కూడా సేమ్ నెట్టెడ్ చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. ఇది కూడా సేమ్ ఆఫర్ ప్రైస్ లోనే వచ్చేసింది. ఇది కూడా 269లో three piece set, pant, top, చున్నీ. ఓకేనా? కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే 290లో ఉన్న డిజైన్స్ మీకు శాంపిల్ వైజ్ చూపిస్తా, చూసుకోండి. చాలా అంటే చాలా, షాప్ విజిట్ చేస్తే మీకు ఎన్ని యూస్ఫుల్ అవుతాయి అన్ని కూడా, మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. వీడియో ఇంకా అయిపోలేదు. ఇప్పుడే స్టాక్ కొట్టారు, ఇప్పుడే బేళ్ళు వచ్చేసినాయి. డ్రెస్ మెటీరియల్స్ ఫుల్ స్టాక్ బేళ్ళు వచ్చేసినాయి. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ తెలుసుగా, లాస్ట్ వీడియో చేసాము. 185లో మనకి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేస్తాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. ఓకేనా? స్టాక్ కూడా రెడీగా ఉంది. డ్రెస్ మెటీరియల్ స్టాక్ మొత్తం ఫుల్ గా వచ్చేసినాయి. ఈవినింగ్ కల్లా కొట్టేస్తారు, రేపు కల్లా అంతా లైన్ లోకి వచ్చేస్తాయి. ఓకేనా? ఓకే, హాయ్ అండి. ఇప్పుడు.